మూడవ వారు ఎవరు చూద్దామండి. ద్వితీయోపదేశ కాండము చదవండమ్మా. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో వచనము ముప్పై ఒకటో వచనం ఇరవై ఎనిమిది వచనం చదవండమ్మా. ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం ముప్పై ఒకటి అందరు చదవనమ్మా జాగ్రత్తగా. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం చదవండి. నేను చనిపోయి అమ్మ జాగ్రత్త వినండి. నేను చనిపోయిన తర్వాత మరి నిశ్చయముగా తిరుగుబాటు చేదురు కదా, మీ గోత్రముల పెద్దలందరినీ మీ నాయకులను నా యొద్దకు పోగు చేయుడి, ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలు వాని వినికిడిలో చెప్పేదను. మోషే అంటాడు, మోషే ప్రవక్త ఇశ్రాయేలు ద్వారా, ఇశ్రాయేలులారా, ఇశ్రాయేలు ప్రజలారా, నేను చనిపోతాను కదా, మీ నేను చనిపోయిన తర్వాత మీరు అందరూ పాడైపోతారు తెలుసా, మీరు పాడైపోతారు కదా. నేను ఎందుకు పెట్టానంటే ఆకాశమును భూమిని సాక్షులుగా పెట్టాను అంటాడు దేవుడు ఇక్కడ మోషే ద్వారా. అంటే ఆకాశం భూమి కూడా సాక్షులుగా ఉన్నారు మన మధ్య. ఈ ఆకాశము కూడా నీ మీద నేరం మోపుతుందేమో ఒకరోజు. నీవు నీ కూర్చున్న ఈ భూమి నీ పక్షాన దేవునికి మొరపెడుతుందేమో. మోషే ఏమంటున్నాడు? ఆకాశం, ఇది చదవండి, ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టాను నేను. అంటే మన మీద ఆకాశము భూమి కూడా మన మీద నేరం మోపుతావేమో బిడ్డ. మనం కూర్చున్న భూమి కూడా మన పక్షాన మొరపెడుతుంది దేవునికు. ఓ దేవా, ఈ ప్రజలను విసిగిపోయాడు, వీళ్ళు మారరాయా అని ఒకరు భూమి అడుగుతుందేమో దేవుణ్ణి. తెలుసా నీకు? నీవు కూర్చున్న భూమే దేవునికి నీ పక్షాన మొరపెడుతుంది. అది ఆలోచించావా ఎప్పుడైనా? ఆకాశం అందరినీ చూస్తుంది ఆకాశం, తెలుసా నీకు? ఆకాశము కూడా దేవునికి మొరపెడుతుందేమో, ఈ వ్యక్తి పాడైపోయాడు, ఈ వ్యక్తి పాపం చేస్తున్నాడు అయ్యా, దేవునికి మొరపెడుతుందేమో ఆకాశం. చూడు, ఒకసారి ఆలోచించండి. ఆకాశము కూడా మన మీద నేరం మోపుతుందేమో బిడ్డ, భూమి నేరం మోపుతుందేమో, ఈ వ్యక్తి పాడైపోయాడు, ఈ వ్యక్తి ఎంత వాక్యమైన మారుడు దేవా, ఎంత ప్రార్థన చేసిన మారుడు దేవా, ఎంత మందిరానికి వెళ్ళినా పాపం మారుడు దేవా అని ఆకాశం మొరపెడుతుందేమో మన గురించి.
భూమి భూమి పెడుతుందేమో మన మన గురించి నేరం. జాగ్రత్తగా ఆలోచించండి. మన మీద ఎవరో నేరం మోపుతాం, ఎంత బాధపడుతున్నామే. నా మీద ఎవరో ఒకరు నేరం మోపుతున్నా, వాళ్ళ- వాళ్ళని కొడతాను, ఏదో ఒకటి చేస్తాను. మరి భూమినే భూమే పెడుతుంది కదా నీ మీద, నువ్వు భూ- భూమిని కొడతావా? కొడతావా? భూమి కొట్టలేవు కదా భూమిని. ఆకాశాన్ని కొడతావా? కొట్టలేవు. ఆకాశం భూమి కూడా దేవునికి నీ పాపాన్ని తీసుకెళ్తావు తెలుసా నీకు? సాక్షులుగా ఉంచాడు దేవుడి బిడ్డ. జాగ్రత్తగా ఆలోచించండి. మాకు తెలియదు విషయాలు, జాగ్రత్త ఆలోచించండి. ఆకాశం భూమి కూడా మన పక్షాన మొరపెడుతున్నావు దేవునికి. సమయం లేదమ్మా, చాలా చెప్తున్నాను, ఆలోచించండి. నీ జీవితం చాలా విలువైనది కదా. ఎప్పుడో ఒకసారి మన భక్తి జీవితము ముగించబడుతుంది, మన శారీరకమైన మరణం ము- ముగించబడుతుంది. ఒకరోజు అందరూ మట్టికి వెళ్ళాలి. నేనైనా నీవు అందరూ మట్టికి వెళ్ళాలి కదా. నువ్వు చనిపోయేటప్పుడు అవు దేవా నేను ఎందుకు బ్రతికాను భూమి మీద అని ఒక్కసారి గ్రహించావా నీవు? మరి జాగ్రత్త విన్నానమ్మా, నీ ఆత్మీయ జీవితం కాపాడుకోవాలి. పాపం పెరిగిపోయింది, ఎక్కడికి వెళ్ళినా పాపం ఉంది, పాపం ఉంది, పాపం ఉంది, పాపం ఉంది. అడుగు ముందుకు పెడితే పాపం. ఎంత భక్తిగా పెరగాలను తెలుసా నీకు? అమ్మా జాగ్రత్తగా వినండి. వాక్యం విన్న వాక్యాన్ని మన జీవితాల్లో నెమరు వేసుకొని దేవుని కొరకు సాక్షులుగా నిలవబడాలి. నినివేవారు నే నేరం మోపుతున్నారు, దక్షిణ దేశపు వారు నేరం మోపుతున్నారు, ఆకాశం భూమి కూడా నేరము మోపుతుంది. చాలు, మరొకరు ఎవరు చ- మనం చదువుకుందామండి. హబక్కూకు గ్రంథము.